గర్భిణీలు గ్రహణ సమయంలో ఏ పనులు చేస్తే పుట్టే బిడ్డకి హాని కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంపూర్ణ గ్రహణ సమయంలో మహిళలు జాగ్రత్తగా ఉండాలని విశాఖపట్నంలోని పురోహితులు బాలసుబ్రహ్మణ్య శర్మ అంటున్నారు. సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 9 గంటల నుంచి 11 గంటల వరకు గ్రహణం ఏర్పడుతుందని, ఆయా సమయంలో గర్భిణీ మహిళలు కదలకుండా పడుకోవాలని అంటున్నారు. బయట ఎవరో తిరగకూడదని, తిరిగితే దుష్ఫలితాలు వస్తాయని అంటున్నారు. శరీరంపై గోక్కోవడం, కదలడం అటువంటి పనులు చేయకూడదని అంటున్నారు. తెల్లవారు లేచిన తర్వాత ఇల్లంతా శుద్ధి చేసి దైవ ఆరాధన చేయాలని అంటున్నారు. గ్రహణ సమయంలో రాత్రి చంద్రుడిని ఖచ్చితంగా చూడకుండా ఉండాలని అంటున్నారు. గ్రహణ సమయంలో ఓం నమః శివాయ, జై గణేష్ వంటి నామాలు చదివితే ఎంతో మంచిదని అంటున్నారు. చంద్రుడు మాతృత్వం, సంతానోత్పత్తికి సంబంధించిన చంద్రగ్రహణం సమయంలో చంద్రుని శక్తిలో వచ్చే మార్పులు గర్భిణీ స్త్రీలు పుట్టబోయే శిశువుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయని భావిస్తారు. ఇద్దరిని రక్షించుకోవడానికి కొన్ని తరాలుగా కొన్ని ప్రత్యేక పద్ధతులు, ఆచారాలు పాటిస్తున్నారు. ఈ ఆచారాలకు సైంటిఫిక్ ప్రూఫ్స్ లేనప్పటికీ అవి ఎమోషనల్ కంఫర్ట్ అందిస్తున్నాయి. ఆచారాలను పాటించామనే భావన కలిగిస్తున్నాయి. గర్భిణీలు గ్రహణ సమయంలో తమ ఇళ్లలోనే ఉండాలి. ఈ సమయంలో కాస్మిక్ ఎనర్జీస్ బలంగా ఉంటాయి. ఇంట్లోనే ఉండటం వల్ల వీటి నుంచి వచ్చే ప్రతికూల ప్రభావాల్ని నివారించవచ్చని నమ్ముతారు. గ్రహణానికి ముందు లేదా గ్రహణం సమయంలో తర్వాత చేసిన ఆహారాన్ని హిందూ సాంప్రదాయంలో కలుషితమైన ఆహారంగా భావిస్తారు. గర్భిణీలు గ్రహణం ప్రారంభమయ్యే ముందు ఇంట్లో వండిన భోజనం తినాలని, ముగిసే వరకు తినకూడదని చెప్తారు. ఆ సమయంలో కేవలం విశ్రాంతి తీసుకోవాలని సూచిస్తున్నారు. గ్రహణం ముగిసిన తర్వాత ప్రతికూల శక్తిని శుభ్రపరచడానికి గర్భిణీలు స్నానం చేయాలి. స్నానం చేయడం సాధ్యం కాకపోతే గంగాజలం అంటే పవిత్ర జలం చల్లుకోవాలి. గ్రహణం సమయంలో గర్భిణీలు కత్తులు, కత్తెరలు లేదా సేఫ్టీ పిన్స్ వంటి పదునైన వస్తువులను పెట్టుకోవద్దు. వీటికి సాధ్యమైనంతగా దూరంగా ఉండాలి. తల్లి లేదా బిడ్డకు ప్రమాదవశాత్తు హాని జరగకుండా ఉండటానికి ఈ ముందు జాగ్రత్త తీసుకోవాలి. గ్రహణ సమయంలో నీటిలో ఉంచిన కొబ్బరికాయను తమ ఒడిలో పెట్టుకోవాలి. ఇది పుట్టబోయే బిడ్డను ఏదైనా ప్రతికూల ప్రభావాల నుంచి కాపాడుతుందని నమ్ముతారు. చాలామంది ప్రశాంతమైన సానుకూల వాతావరణం కోసం మంత్రాలు జపిస్తారు. సూర్యుడు తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. అలాగే చంద్రుడు తన చుట్టూ తాను తిరుగుతూ భూమి చుట్టూ తిరుగుతాడు. ఇలా మూడు తిరుగుతున్నప్పుడు ఒకానొక సమయంలో ఒకే వరుసలో వస్తాయి. సూర్యుడు వెలుగు చంద్రుడిపై పడకుండా భూమి అడ్డుగా వస్తుంది. అప్పుడు చంద్రుడు పూర్తిగా కనిపించకుండా పోతాడు. దీన్నే చంద్రగ్రహణం అని చెప్తారు. ఇది ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావం చూపదని చెప్తారు. అనవసరమైన ఆచారాలు, పద్ధతులు పాటించాల్సిన అవసరం లేదని సైన్స్ చెప్తుంది. కానీ గర్భిణులను అనవసరంగా ఇబ్బందులకు గురి చేయవద్దని, సాధారణ రోజుల్లోనే ఉంచాలని సూచిస్తుంది.